మేము కూడా బాగున్నాం. మేము మీ జగదాంబ సారీస్ అండ్ డ్రెస్సెస్ నుంచి అండ్ జగదాంబ ఫ్యాన్సీ గిఫ్ట్ అండ్ నుంచి మీ దుర్గా రమేష్ నండి, మీ తెలంగాణ అమ్మాయిని, ఆంధ్ర కోడల్ని. ఓకేనా? వచ్చేసారు అందరు రెడీగా? నేను లేట్ అయ్యాను అనుకుంటారు కదా, కాదు కాదు, ఇవాళ కరెక్ట్గా టయానికి రాగానే పదకొండు అవ్వగానే తక్కువ నగ్గేశాను. చూడండి చూడండి, తొందరగా వచ్చేసేయండి. పట్టు శారీస్ అండి, పట్టు శారీస్ చూడండి ఎంత మోడల్స్ ఎంత డిఫరెంట్గా ఉన్నాయో, చాలా చాలా బాగున్నాయి. ఈ టైప్ ఆఫ్ లో నేను మా పాపకి పట్లంగా జాకెట్ కంచి ప్యూర్ కంచి పట్టు తెప్పించి పెట్టాను. మీకు కూడా లంగా జాకెట్లు పెట్టాను, మీరు కూడా చాలా బాగున్నాయని చెప్పారు, గుర్తుందా? ఆ టైప్ ఆఫ్ లో ఇప్పుడు మీకోసం శారీస్ తెప్పించేశాను. మీరు తొందరగా వస్తే తొందరగా చూసేద్దాం. ఈ సినిమా నాకు ఇప్పుడు నుంచో ఆలోచిస్తున్నా అండి, ఈ శారీ తీసిన దగ్గర నుంచి. మొన్న ఈ మధ్య ఏదో డబ్బుడు సినిమా వచ్చింది చూడండి, దాంట్లో ఈ శారీనే కట్టుకుంటుంది. ఏ సినిమానో గుర్తు రావట్లే నాకు. సరే, అందరు వచ్చేసారా? అందరి ఫేవరెట్ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాలి కదా నేను. మీది ఎక్కడ, ఎక్కడి నుంచి మీరు లైవ్ వీడియో తీస్తున్నారు? మాది ఆంధ్రప్రదేశ్ ప్రకాశం డిస్టిక్ మార్కాపురం నుంచి అండి. మీరు శ్రీశైలం వెళ్ళాలంటే ట్రైన్ రూట్లో వస్తే మార్కాపూర్ రోడ్ అని ఉంటుంది, అక్కడ దిగాలి. అక్కడ నుంచి లోకల్కి రావాల్సి ఉంటుంది. బస్ స్టాండ్కి వెళ్ళాలంటే కూడాను. ఓ చాలా మంది వచ్చేసారే ఎలా.
అంతేగా.
ఇక్కడ ఈ రెండు ఏంటి?
నసీమా జాన్ హాయ్, హాయ్ మా, good morning,
ఇది ఈ రెండు ఏంటి?
ఏయ్,
welcome to Jagadamba sarees and dresses.
Blue colour
అవి ఏంటో మనకు తెలియదు.
Sriram గారు హాయ్ అక్క, గుడ్ మార్నింగ్.
కలుపుతున్నాం దగ్గర వస్తుంది వచ్చింది.
గుడ్ మార్నింగ్ అండి, welcome to Jagadamba sarees and dresses. Sathya Sai sports bags hi, hi అండి, good morning, welcome to Jagadamba sarees and dresses. Mani Vijaya Pallapu hi అక్క, హాయ్, గుడ్ మార్నింగ్ అమ్మా, good morning, welcome to Jagadamba sarees and dresses. ఓకేనా? చదివానని అనుకుంటున్నా అందరి, ఇప్పుడు వచ్చినంత వరకు అందరి చదివాను. ఓకేనా? అందరికి రిప్లై ఇచ్చేసా కదా. ఈ రోజైతే మార్కాపురంలో ప్రతి ఒక్కరు తొందరగా రెడీ అయిపోయి స్వామివారి పొన్న వాహనానికి వెళ్ళారు. మీరు కూడా వేరే ఊరు వాళ్ళైతే నేను స్టేటస్లో పెట్టాను చూడండి, పొన్న వాహనం బాగుంటుంది. ఈరోజు చెన్నకేశవ స్వామిది ఏడవ రోజు పొన్న వాహనం అన్నమాట. పొడుపు కథలు అడగల, పొడుపు కథలు అడగాలండి ముందు మా వాళ్ళు. తల్లి కూర్చొనుండు పిల్ల పారాడు, ఏమిటది? తల్లి కూర్చొనుండు పిల్ల పారాడు, ఏమిటది? రెండవది, పోకంత పొట్టోడు ఇంటికి గట్టోడు, ఏమిటది? పోకంత పొట్టోడు ఇంటికి గట్టోడు, ఏమిటది? మూడోది, అది లేకపోతే ఎవ్వరు ఏమి తినరు, ఏమిటది? అది లేకపోతే ఎవ్వరు ఏమి తినరు, ఏమిటది?
అది లేకపోతే ఎవరు ఏమీ తినరు. ఏమిటది? ఓకేనా? పొడుపు కథలు అడిగేశాను. ఇంకేంటి సంగతులు చెప్పండి. ఇదిగోండి, చాలా చాలా బ్యూటిఫుల్ వైట్ శారీ అండి. వైట్ శారీ మీద కూడా అంతా మీకు white and red colour combination. ఇది ఏదో సినిమా అండి, గుర్తు రావట్లేదు నాకు, హిందీ డబ్బుడు సినిమా. దాంట్లో ఎక్కువ ఇదే శారీ కట్టుకొని ఉంటారు. మహారాష్ట్ర స్టైల్ ఇది ఎక్కువగా, మనకంటే వాళ్ళు ఎక్కువగా బాగా యూజ్ చేస్తారు ఇది. వాళ్ళైతే పారాని పెట్టుకొని మొత్తం ఇక్కడ నుంచి ఇక్కడ కుంకుమ పెట్టేసుకొని మనకంటే ఎక్కువ చేస్తారు వాళ్ళు. రోజు పారాని పెట్టుకుంటారు. మనం ఏదో పెళ్ళిళ్ళప్పుడే పారాని, అది కూడా మనం కాదు పెళ్లి కూతుర్లకు పెడతాము. ఆ లేదా దేవి నవరాత్రులలో అయితేనేమో, శరన్నవరాత్రులలో అయితే తొమ్మిది మంది బాలికలకి లేదా పదకొండు మందికి పెడతాం. కానీ వాళ్ళు ఎప్పుడు నిత్యము లిప్స్టిక్ పెట్టుకుంటారు. ఆ కుంకుమ ఇక్కడ నుంచి ఇక్కడికి మధ్యలో పాపళ్ళు పెట్టేస్తారు, పారాని పెట్టుకుంటారు, ఈ శారీ కట్టుకుంటారు. భలే ఉంటారు వాళ్ళు. <laughs> అందులో వాళ్ళు భలే తెల్లగా ఉంటారు కదా, బాగుంటారు. చూడండి ఆ శారీస్ అండి ఇవి. చాలా చాలా ట్రెడిషనల్ లుక్, చాలా బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చేసేసి పదిహేను వందలు ఉంది. మీకు ఇప్పుడు ఆఫర్లో అంతే కదా, మీకు ఇప్పుడు ఆఫర్లో థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉందండి. చాలా అంటే చాలా బాగుంటుంది శారీ చూడండి. మొత్తం అంతా కూడా మనకి లీఫ్ డిజైనింగ్లో సిల్వర్ డిజైనింగ్, రెడ్ కలర్ కూడా మంచి రెడ్ కలర్ అండి. కనపడుతుందా మీకు? జరీ వీవింగ్, మొత్తం అంతా కూడా జరీ వీవింగ్. బార్డర్ కనిపిస్తుందా? బ్లౌజ్ రెడ్ కలర్ ఇచ్చారు. పళ్ళు ఎంత బాగుందో అండి, మామూలుగా లేదు అసలు శారీ అయితే. మీకు ఎన్ని శారీస్ కావాలన్నా ఉన్నాయి. సేమ్ అంటే డిజైన్ తేడా ఉండదు, డిజైన్ కూడా సేమ్ టు సేమ్ ఇలానే వస్తుంది. థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. జాగ్రత్త, దీన్ని ఎమ్మటే కవర్లో పెట్టండి, ఎందుకంటే తెల్లది కదా. గింత మట్టి అంటినా మన వాళ్ళే అంటారు మట్టి అంటిందని. నెక్స్ట్ వచ్చేసేసి మీరందరు ఎదురు చూస్తున్నటువంటి పట్టు శారీస్. ఏ ప్యాటర్న్ చూద్దాం ఫస్ట్. ఏ ప్యాటర్న్కి ఆ ప్యాటర్న్ లేండి, అదిరిపోయింది చూడండి. కింద బార్డర్ లో మనకి మామూలుగా డిజిటల్ ప్రింట్స్ లో వస్తాయి చూడండి, ఆ టైప్ ఆఫ్ లో నేత నేసారండి. ఎంత బాగుందో చూడండి. ప్యారెట్ గ్రీన్, ప్యారెట్ గ్రీన్ మీద జరీ బార్డర్ అంతా ఎంత బాగుందో చూడండి.
Rupees twenty received on PhonePe.
ఫోన్ పే వచ్చింది. ఒక ఇల్లు, ఒక ఇంట్లో నుంచి ఒక పావురం లాంటిది ఒక బర్డ్ ఎగిరిపోతున్నట్టు, కింద జింక గడ్డి మేస్తున్నట్టు, పక్కన చెట్లు, పక్కన నెమలి, ఎంత బాగుందో చూడండి. మళ్ళీ కింద వచ్చేసేసి బార్డర్, అది కూడా క్రాస్ లైన్స్ ఇస్తూ దాని కింద మరీ ఫ్లవర్ డిజైన్ తోటి హైలైట్ చేశారు. సేమ్ బార్డర్ ని పై వైపున కూడా వచ్చింది. మాక్సిమం ఎంత పొడవు ఉందో చూసుకోండి మీరే, బార్డర్ ఇక్కడ దాకా వస్తుంది. టోటల్ శారీ అంతా కూడా అలానే ఉంటుంది చూడండి. దీని కాస్ట్ వచ్చేసేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇప్పుడు ఎయిటీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. పాత వాటి మీద ఆఫర్స్ ఇవ్వడం కాదు, కొత్త స్టాక్ మీద ఆఫర్స్ ఇవ్వాలి మీకు కదా. చూడండి ఎంత బాగుందో టోటల్ శారీ చూడండి, అదిరిపోయింది లుక్ అయితే. అన్ని డిఫరెంట్ గా అండి, ఎప్పుడు రెగ్యులర్ గా కాకుండా పట్టు చీరలలో కూడా డిఫరెంట్ అన్నమాట. చూడండి ఎంత బాగుందో. అందుకే దీనికి పేరు మనము డిజిటల్ ప్రింట్ డిజైనర్ అని పెట్టాం. పట్టు డిజైనర్ శారీ. బార్డర్ వచ్చేసేసి కంచి బార్డర్ ఉంటుంది, అందుకు శారీ కూడా కంచి బార్డర్ తోటే వస్తుంది మొత్తం. అందుకోసమే మీకు దీంట్లో అందం చూడండి ఎంత అందంగా ఉందో. పళ్ళు చూడండి అసలు మొత్తం చిలుకలు, రెండు చిలకలు, లవ్ బర్డ్స్ అనుకోండి, ఎదురెదురుగా చూసుకుంటున్నట్టు. కొంగలు అవి కూడా లవ్ లవ్ బర్డ్స్ అని చెప్పినట్టు వీటిని ఏం చెప్పాలో తెలియదు. లవ్ స్వాంగ్సా అవి కూడా ఎదురెదురుగా చూసుకుంటున్నట్టు ఎంత బాగుందో చూడండి. దాన్ని హైలైట్ చేస్తూ మొత్తం అంతా జరీ బార్డర్ వచ్చింది చూడండి. టోటల్ శారీ ఇలా ఉంటుంది, మొత్తం అంతా కూడా బర్డ్సే. కొత్తగా వెరైటీగా కట్టండి. యానిమల్ ప్యాటర్న్ అన్ని చూసారు కదా, ఇది కూడా. దీని బ్లౌజ్ చూపించడం కుదురుతుంది.
లోపలికి ఇచ్చాడు. బార్డర్ కలర్ వస్తుంది.
ఇదిగో బార్డర్ కలరే వచ్చింది మొత్తం అంతా, మొత్తం పట్టునే వచ్చింది. మీరు అసలు దాని మీద వర్క్ వేయించుకున్నా పర్వాలేదు, వర్క్ వేయించుకోకపోయినా పర్వాలేదు, అంతా బాగుందండి. నేను ఇది ఎక్కువ ఓపెన్ చేయలేము, పట్టు శారీస్ మీకు తెలియదు ఏముంది చెప్పండి. ఓకేనా? ఈ ప్యాటర్న్లో కలర్స్ చూద్దాం. ఇది మనకి గ్రీన్ బార్డర్ ఉంది కాబట్టి మనకి బ్లౌజ్ గ్రీన్ కలరే వచ్చింది అండ్ పళ్ళు గ్రీన్ కలరే వచ్చింది. Only eighteen hundred. Charan Tejeswari hi, Durga గారు హాయ్ మా, good morning, welcome to Jagadamba sarees and dresses. Vijaya Pallapu cost madam అమ్మ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రా, మనకి ఇప్పుడు ఆఫర్లో eighteen hundred. Sathya Sai sports and bags super saree, thank you. Green saree cost ఇదే కదా గ్రీన్ శారీ? ఇదే రా, ఎయిటీన్ హండ్రెడ్ అమ్మా. ఇప్పుడు నేను చూపించే శారీస్ అన్ని ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ ఇప్పుడు ఆఫర్లో మీకు. ఈ ప్యాటర్న్లో కలర్స్ చూసేద్దాం మనము. ఇది ఫస్ట్ స్క్రీన్ షాట్ తీసేసుకోండి, నెక్స్ట్ ఇంకొక శారీకి వెళ్ళిపోదాం. ఆ డిజైన్లోనే కలర్స్ చూస్తున్నాం ఇప్పుడు. ఇంకొకటండి light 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 pink colour. మనకు బాగా అల్ అర్థమయ్యే భాషలో చెప్పాలంటే పళ్ళపొడి రంగు, పళ్ళపొడి, <laughs> పింక్ పళ్ళపొడి చూడండి. ఆ పళ్ళపొడి కలర్ మీద ఈ ప్యాటర్న్ ఎంత అద్దిరిపోయిందో చూడండి అసలు. సేమ్ డిజైనింగ్ వచ్చి సేమ్ అండి, దాంట్లో ఉండే కలర్స్ చూస్తున్నాం. దానికి వైలెట్ కలర్ అండి. ఎంత కలర్ కాంబినేషన్ హైలైట్ చేశారంటే అంత ఘనంగా. దీనికి తగ్గట్టు వర్క్ కూడా వచ్చింది. మనం ఇది చూడ్డానికి మీనాకారి వర్క్ లాగా ఉంటుంది, అంటే ఆ అంతా కూడా జరీ వివింగే వస్తుంది మీకు. ఇక్కడ ఏది ప్రింట్ కాదండి, మొత్తం అంతా జరీనే, ప్రింట్ ఏమీ లేదు. మొత్తం టోటల్ మీకు కనిపించేదంతా కూడా జరీ వీవింగే. మొత్తం దీన్ని కంచి బోర్డర్ ఎంబోజింగ్ అంటారు. ఇది మనకు వచ్చేసేసి ఇప్పుడు ఆఫర్లో ఎయిటీన్ హండ్రెడ్. మనకి అర్థమయ్యే భాషలో చెప్పుకోవాలి కాబట్టి కంచి డిజైనర్ శారీస్ అని మీకు అర్థమయ్యేలాగా పెట్టాను. ఎంత బాగుందో చూడండి. ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో పిలుచుకోవచ్చు. మనకి వైలెట్ కలర్ హైలైట్ చేశారు కాబట్టి పళ్ళులో కూడా మనకి వైలెట్ కలర్ హైలైట్ చేశారు. ఇట్లా చూడండి, పళ్ళులో మనకి వైలెట్ కలర్ హైలైట్ చేశారు. పళ్ళు టోటల్ శారీ చూసుకున్నారు కదా, బ్లౌజ్ కూడా ఇలానే వస్తుంది. మేము స్లోగానే తీస్తాం ఎందుకంటే మడతలు వేయాలి కాబట్టి. ఈలోపు మీకు కావాలంటే నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, నచ్చితే ఎమ్మటే బుక్ చేసుకోండి. ఎందుకంటే కలర్కి ఒకటే శారీ ఉంటుంది, రెండోది ఉండదు. Only eighteen hundred. Next దాంట్లో మనకు అర్థమయ్యేలా చెప్పాలంటే విమ్ము సబ్బు ఉంది చూడండి, అంట్ల సబ్బు, ఆ కలర్ ఉంటుంది ఇది, అంతే కదా, సేమ్ ఇదే కలర్ ఉంటుంది అనుకుంటా. ఆ కలర్ అండి, లైట్ కలరు. మీ ఇష్టం ఏ కలర్ అనుకుంటారు అనుకోండి. పిస్తా గ్రీనా, ఈ కలర్ రాదు కదా పిస్తా గ్రీన్, అందుకోసమే ఆ కలర్ చెప్పాను. దీని మీద ఆ కలర్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందంటే, దీనికి ఇచ్చిన కాంబినేషన్ కూడా అంతే బాగా ఇచ్చాడు. రెడ్ కలర్ ఇచ్చాడు, మిర్చి రెడ్ కలర్ ఇచ్చాడండి. దాని మీద గోల్డ్. అసలు ఎంత అసలు కాంబినేషన్ ఏమైనా ఉందా? కలర్స్ చూడండి, దానికి తగ్గట్టు ఎంత బాగా యూజ్ చేశారో, చాలా చాలా బాగుందండి.
పై వైపు వచ్చేసేసి ఇక్కడ దాకా వచ్చింది అంచు, కింది వైపు ఏమో ఇందాక వచ్చింది. చూసారు కదా, ఒక స్కేల్ అంటూ ఉంటుంది, స్కేల్ కంటే పైనే ఉంటుంది. చూడండి శారీ ఎంతో బాగుందండి. నాకైతే బాగా టెంప్టింగ్గా ఉంది శారీ. పళ్ళు మనకి బ్లౌజ్ కూడా ఇదే వస్తుంది. టోటల్ శారీ చాలా బాగుందండి, లుక్ అయితే అద్దరిపోయింది. ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ ఇప్పుడు మీకు ఆఫర్లో. ఇందులో రామచిలుక, కొంగ, జింకలు ఉన్నాయి ఈ డిజైన్కి వచ్చేసేసి. దాంట్లో ఇంకొక లాస్ట్ కలర్, ఈ కలర్కి నాలుగు కలర్స్ వచ్చాయి అన్నమాట. ఇదేం చెప్పాలి, త్రిబుల్ ఎక్స్ బట్టల సబ్బు ఆ colour, sky blue dark colour. మనకి ఈజీగా అందరికి అర్థం అవ్వాలని ఆ కలర్ చెప్పానండి. దానికి వచ్చేసేసి మంచి పింక్ కలర్, మన నాటు గులాబీలు ఉంటాయి చూడండి, రెక్క గులాబీలు, ఆ పింక్ కలర్ వస్తుంది. మొత్తం అంతా కూడా బ్లూ కలర్ వస్తుంది. ఎంత బాగుందో చూడండి చీర, అదిరిపోయింది, వేరే లెవెల్లో ఉంది. దేనికి అదేనండి, ఏ కలర్ లేకపోతే ఆ కలర్ హైలైట్ మనకి. బార్డర్ కూడా చూడండి, ఎప్పుడు మనము కట్టినట్టు పెద్ద పెద్ద బార్డర్లు అలాగే కాకుండా పెద్ద బార్డర్లో కూడా మనకి అంత డిజైనర్ థీమ్ ఇచ్చారు. పళ్ళులో మీకు యాజ్ యూజువల్ రామచిలుకలు, కొంగలు, టోటల్ శారీ. ఓకేనా? ఓన్లీ పద్దెనిమిది వందల రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వచ్చేసేసి మళ్ళీ పొడుపు కథలు అడగాలంటే చూపించలేదు మా వాళ్ళకి ఎలా ఆన్సర్ తెలియలే కావాలి. తల్లి కూర్చొనుండు పిల్ల పారాడు ఏమిటది? తల్లి కూర్చొని ఉండు పిల్ల పారాడు ఏమిటది? రెండవది పోకం పోకంత పొట్టోడు ఇంటికి గట్టోడు ఏమిటది? పోకంత పొట్టోడు ఇంటికి గట్టోడు ఏమిటది? మూడోది అది లేకపోతే ఎవరు ఏమి తినరు ఏమిటది? అది లేకపోతే ఎవ్వరు ఏమి తినరు ఏమిటది? బ్లూ కలర్ శారీ పక్కన పెట్టండి. ఓకేమా. దేంట్లో ఎలిఫెంట్లో పెట్టమంటారా లేకపోతే కొంగలో, అదే కొంగ జింక డిజైనింగ్లో పెట్టమంటారా?
ఇదిగోండి సేమ్ ఇందాక అనుకున్నాం కదా అంట్ల సబ్బు కలర్ అనేసి ఆ కలర్ ఉంటుంది ఇది. దీని మీద సేమ్ మా పాప కుట్టించింది ఇలాంటిదేనండి, కంచి పట్టుదే తెప్పించింది. సేమ్ ఇదే క్వాలిటీ వచ్చింది. కానీ మా దగ్గర వాళ్ళు ఎంత తీసుకున్నారో తెలుసా మీకు? చెప్పుకుంటే సిగ్గు చేయడం, చాలా ఎక్కువ ఖర్చు పెట్టేశాం మేము ఆ రోజు, తెలియలే. ఈ రోజు మనం వివర్స్ నుంచి తెప్పించుకున్నాం కాబట్టి మీకు ఈ కాస్ట్కి ఇవ్వడం జరుగుతుంది. ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ అండి. చూడండి ఎంత బాగుందో, మొత్తం ఎలిఫెంట్, నెమలి, చిలకలు కూడా ఉన్నాయి ఇందులో. ఎంత బాగుందో చూడండి డిజైనింగ్. దీనికి రెడ్ కలర్ కాంబినేషన్, కింద బార్డర్ వచ్చేసేసి మొత్తం మనకి లీఫ్ డిజైనింగ్ తోటి చెట్ల లాగా పెద్దగా హైలైట్ చేశారు. దానిపైన కూడా మళ్ళీ బార్డర్ డిజైనింగ్ కింద పైన వచ్చింది. మళ్ళీ దాని మీద లీఫ్ డిజైనింగ్, మళ్ళీ దాన్ని హైలైట్ చేస్తూ మళ్ళీ బార్డర్ డిజైనింగ్. ఎంత బాగుందో అండి, మామూలుగా లేదు చీర. పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి ఇదే కలర్ ఉంటుందండి. సరే, only eighteen hundred rupees. Elephant design లో పెట్టమంటారమ్మా? ఓకే, ఎలిఫెంట్ డిజైన్ కానీ ఎన్ని వచ్చినాయి? నాలుగే వచ్చినాయి కలర్కి. దాంట్లో భద్రాచలం నుంచి మణి గారు అడుగుతున్నారు ఎలిఫెంట్ డిజైన్ అంటే ఇది, ఇది పక్కన పెట్టేయాలి, అంటే ఇది సోల్డ్ అవుట్ అన్నమాట. చూసుకోండి అమ్మా మీ శారీ మొత్తం ఎలిఫెంట్ డిజైనింగ్ ఇలా ఉంటుంది. బార్డర్ కూడా చూడండి, పింక్ కలర్ తోటి హైలైట్ చేశారు. పళ్ళు చూసుకోండి ఎంత బాగుందో, మామూలుగా లేదండి మనీ మీ శారీ మామూలుగా లేదు, సూపర్గా ఉంది. దేనికదే హైలైట్ ఇందులో, ఏ కలర్ లేకపోతే ఆ కలర్ హైలైట్ అండి. అంత బాగున్నాయి శారీస్ మాత్రం. అందులో ఈ డిజైన్ మీకు కలుస్తుంది అనేది కూడా లేదు, ఎందుకంటే కొత్త ప్యాటర్న్ కదా. అది కూడా పద్దెనిమిది వందలకే ఇస్తున్నాను చూసుకోండి. ఇది మణి గారు పేరు రాసుకుంటారు. నెక్స్ట్ వచ్చేసేసి ఎలిఫెంట్ డిజైన్ లో మనం ఫస్ట్ చూసాం కదా pista green and green colour combination కొంగ డిజైన్ లో చూసాం. ఇప్పుడు ఇది ఎలిఫెంట్ డిజైన్, అంతేనా? చూసాం కదండి, చాలా బాగుంది. కింద బార్డర్ వచ్చేసేసి మనకి గ్రీన్ కలర్ ఇచ్చారు, ప్యారెట్ గ్రీన్ కలర్. దాంట్లో కూడా మొత్తం ఎలి flower design, leaf designing and flower designing తోటి హైలైట్ చేశారు. టోటల్ శారీ చూడండి ఇలా ఉంటుంది. ఎవరికైనా బాగుంటుందండి, వీళ్ళు వాళ్ళని ఏం లేదు.
మీ శారీ సూపరా? Okay, thank you. పళ్ళు, టోటల్ శారీ ఇలా ఉంటుంది. Only eighteen hundred. ఏంటి అందరు సైలెంట్గా ఉన్నారు ఇవాళ? పొడుపు కథలకి ఎవరికి తెలియదు ఆన్సరు? డబల్ ట్యాప్ చేయండి. డబల్ ట్యాప్ చేయడం వల్ల వీడియో అందరికీ షేర్ అవుతుంది. ప్లీజ్ నా కోసం డబల్ ట్యాప్ చేయండి. నెక్స్ట్ వచ్చేసేసి light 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 rose colour అండి. ఎంత లైట్ అంటే అంత లైట్ రోజ్ కలర్. ఇంగ్లీష్ కలర్సే కదా ఇంకా మనం దానికి చెప్పేది. దీని మీద ఎలిఫెంట్ డిజైన్ బ్లూ కలర్ తోటి హైలైట్ చేశారు, అదే వైలెట్ కలర్ తోటి హైలైట్ చేశాడు. అదిరిపోయిందండి. పేస్టియల్ కలర్సేగా అనేది. టోటల్ శారీ చూడండి ఎంత బాగుందో. దీంట్లో మనకి పళ్ళులో వచ్చేసేసి ఏనుగుల అంబారీతో చేశారు. ఏనుగుల అంబారీ డిజైన్ ఎంత బాగుందో. టోటల్ శారీ ఇలా ఉంటుందండి. బ్లౌజ్ కూడా మనకి వైలెట్ కలర్లోనే వస్తుంది, పళ్ళు కలర్లోనే ఉంటుంది. ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. నాలుగిట్లో ఇందులో ఒక డిజైన్లో ఈ డిజైన్లో ఈ కలర్ అయిపోయింది. చెన్నై గౌతమి హాయ్ అక్క. చిన్ని గౌతమ, చెన్నై గౌతమ, చిన్ని గౌతమి అనుకుంటా. హాయ్ అక్క, హాయ్ మా. Welcome to Jagadamba sarees and dresses. Good morning మీకు. ఈ శారీస్ వచ్చేసేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. వీటిని వచ్చేసేసి కంచి బార్డర్ శారీస్ అని అంటారు. వేరే మార్గం ఏం లేదు వీటికి. అంటే కంచి బార్డర్ శారీస్ అంటే ఏంటంటే మీకు ఆల్రెడీ గతంలో చెప్పున్నాను, మళ్ళీ చెప్తున్నానండి. మనకి ఈ ఫినిషింగ్ అనేది చాలా చాలా నీట్గా వస్తుంది అనమాట కంచి బార్డర్ శారీస్ అయితే. అందుకని కంచి బార్డర్ శారీస్ అని పెడతారు. ఈ మంచి కనకాంబరం కలర్ అండి. మన కనకాంబరాల కలర్ తెలుసు కదా, ఆ కలరు. ఇది వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఉంది మీకు. ఇది పన్నెండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో. దీని మీద వచ్చేసేసి మనకి రెడ్ కలర్ తోటి బార్డర్ ఇచ్చారు. దాని మీద కూడా చిలకలతోటి డిజైనింగ్, ఫ్లవర్ డిజైనింగ్ ఉంది. మళ్ళీ కింద వచ్చేసేసి మళ్ళీ గోల్డ్ బార్డర్ ఇచ్చారండి. శారీ అంతా కూడా మీకు గోల్డ్ బార్డర్ తోటి బుటీస్తో హైలైట్ చేశారు. పళ్ళు చూడండి ఎంత బాగుందో. మనకి కింద ఇచ్చినటువంటి బార్డర్ ని తీసుకొని పళ్ళులో హైలైట్ చేశారు.
బ్లౌజ్ అండి. బ్లౌజ్ లో మనకి సెల్ఫ్ డిజైనింగ్ ఇచ్చారు. టోటల్ శారీ ఇలానే ఉంటుంది. పన్నెండు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్ లో ఉంది.
టికెట్లకై ఆన్లైన్ చేసుకోండి ప్రేక్షకులారా. నేడే నేడే విడుదల, ప్రపంచవ్యాప్తంగా నేడే రిలీజ్.
కలర్ దాంట్లో వచ్చేసేసి ఇది మనకి ఏ కలర్ అని చెప్పాలి, స్కై బ్లూ కలర్ లో లైట్ కలర్ అండి. మీ పేస్టియల్ కలర్సే అంటారు ఇవన్నిటిని. దీని మీద వచ్చేసేసి నెమలి కంఠం కలర్ ఉంది కదండి, ఆ బ్లూ వచ్చింది. ఆ బ్లూనే కదా. దాని మీద గోల్డ్ జరీ వివింగ్. ఎంత బాగుందో చూడండి. ఫినిషింగ్ కూడా చాలా నీట్ గా ఉంది. ఇదిగోండి, ఇలా అంటున్నా కూడా పట్టుకోవట్లేదు చూడండి. ఉంగరాలకి మామూలుగా పట్టుకుంటది కదా, ఏం పట్టుకోవట్లేదు. చాలా బాగుంది శారీ. మీకు ఏ కలర్ లేకపోతే ఆ కలర్ హైలైట్ అండి. ఇదిగోండి, బార్డర్ లో ఉన్న కలర్ ని మనకి పళ్ళులో హైలైట్ చేశారు. టోటల్ శారీ ఇలా ఉంటుంది. మనకి సేమ్ కలర్ వచ్చేసేసి బ్లౌజ్ ఉంటుంది. పన్నెండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉందండి ఈ శారీ. ఇప్పుడు మనకి ఈ కలర్ చూడండి, పింక్ కు పింక్ ఇచ్చారు, బోయ్ ఇచ్చారు. లైట్ కలర్ పింక్ కి డార్క్ కలర్ పింక్ అండి. అద్దిరిపోయింది అసలు డిజైనింగ్ చూడండి, ఇచ్చిన విధానమే డిఫరెంట్ గా వచ్చింది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ వచ్చేసేసి. చాలా స్మూత్ గా కంఫర్టబుల్ గా కూడా ఉంటుంది. ఎండాకాలం చాలా హాయిగా ఉంటుంది మనకి. దీని మీద వచ్చేసేసి మనకి లోటస్ డిజైనింగ్ ఇచ్చారు చూడండి. అంతా జరీ వివింగేనండి. మీకు ఇందులో కలర్ పోయేదైతే ఏమీ లేదు. అదే పట్టుకొస్తుందా, ప్రింటా, పడిపోతుందా, ఉంటుందా, ఏమీ లేదండి. అంతా జరీ వివింగ్. మనకి డిజైన్ ఏదైతే బార్డర్ లో ఇచ్చాడో అదే బార్డర్ ని ఇక్కడ పళ్ళులో బాగా హైలైట్ చేశారు చూసుకోండి డిజైనింగ్. ఇదిగోండి, వెనక వైపు తిప్పినా కూడా మీకు ఏది పట్టుకుండేది లేదు చూడండి, బాగా నీట్గా ఉంటుంది. బ్లౌజ్ టోటల్ శారీ పన్నెండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. యాక్చువల్లీ అయితే నేను ఏ ఏ శారీకి ఆ శారీ మీకు కట్టుకొని వీడియో చూపించాలని చూస్తున్నాను, కానీ మా వాళ్ళు నాయి తప్ప అందరికి కుట్టేస్తున్నారండి. మా వాళ్ళు నాకు అసలు టైలర్ మన టైలర్స్ నాయి నాకు ఇవ్వట్లేదు బ్లౌజెస్, కుదరట్లేదు మీకు. Meena Kumari N new subscriber, thank you. Hi అండి, thanks అండి మీరు సబ్స్క్రైబ్ చేసినందుకు చాలా చాలా thanks.
తిన్నావా?
Like five. Okay, thank you అండి, thank you so much.
పక్కన
ఈరోజు వీడియోలో లాస్ట్ శారీ చూస్తున్నామండి. ఇది మెంతి ఎల్లో చూడండి, లేదా శనగపిండి ఎల్లో. శనగపిండి ఎల్లో కాదండి, మెంతి ఎల్లోనే. చూడండి ఎంత బాగుందో. సేమ్ ఇదే డ్రెస్ మా అబ్బాయి వేసుకొచ్చాడు తెలుసా. కలర్ మీద ఆనంద్ కలర్ అండి, ఎంత బాగుందో చూడండి. కలర్ కాంబినేషన్ పిచ్చకుంది, బీభత్సంగా ఉంది. అసలు ఇందులో ఏది వద్దనడానికి లేదండి, అంత బాగున్నాయి శారీస్. మీకు ఏ శారీ లేకపోతే ఆ శారీ బుక్ చేసేసుకోండి. చూడండి బార్డర్ని వచ్చేసేసి పళ్ళులు ఎంత బాగా హైలైట్ చేశారో, అదిరిపోయింది కదా, వేరే లెవెల్. బ్లౌజు టోటల్ శారీ పన్నెండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఇవన్నీ మా చెన్నకేశవ స్వామి ఉత్సవం సందర్భంగా మన వాళ్ళకి ఇస్తున్నటువంటి ఆఫర్స్ అన్నమాట. మన మార్కాపురంలో ఎప్పుడు పండగే కదా. దీంట్లో ఉన్న అన్ని కలర్స్ చూడడం జరిగింది కదండి. మళ్ళీ చెప్పాలా, మన అడ్రస్ తెలుసు కదండి. వేరే ఊరు వాళ్ళకి ఇందాక చెప్పాను, మన ఊర్లో వాళ్ళకైతే మా మన ఊర్లో జగదీశ్వరి సినిమా హాల్ తెలియని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరని నా ఒపీనియన్. లేదా రాఘవేంద్ర ఫర్నిచర్ తెలుసు కదా, ఫర్నిచర్ షాప్ పక్కన ఉన్నటువంటి బజార్, లేదా స్మార్ట్ ఎదురుగా ఉన్నటువంటి లైన్ ఏమంటారంటే నాగులవరం రోడ్ అని అంటారు. జగదీశ్వరి సినిమా హాల్ దగ్గర నుంచి ఎదురుగా చూస్తే మన షాప్ కనిపిస్తుంది. ఓకేనా? Jagadamba fancy and Jagadamba dresses, sarees and dresses రెండు ఉంటాయండి. తల్లి కూర్చొని ఉండు పిల్ల పారాడు, ఏమిటది? ఎవరు చెప్పలేదేంటి అలా? తల్లి కూర్చొని ఉండు పిల్ల పారాడు, ఏమిటది? ఏంటో చెప్పనండి, చెప్పాలా? చెప్తారా ఎవరైనా? ఎవరు చెప్పే మూడ్లో ఉన్నట్లేరులేండి, నేనే చెప్తా. తల్లి కూర్చొని ఉండు పిల్ల పారాడు. తల్లి ఏమో కడవ, పారాడే పిల్లోడేమో చెంబు. కడవ చెంబు ఆన్సర్ అంతే కదండి. చెంబుని మనం ఊరికి అటు ఇటు తీసుకెళ్తూ వాడుతూ ఉంటాము, కడవ మాత్రం కదలకుండా అక్కడే ఉంటుంది కదా. అదే తల్లి కూర్చొని ఉండు పిల్ల పారాడు, ఏమిటది? రెండోది, పోకంత పొట్టోడు ఇంటికి గట్టోడు, ఏమిటది? పోకంత గట్టి పొట్టోడు ఇంటికి గట్టోడు ఏమన్ ఏమిటది? పోకంత పొట్టోడా ఇంటికి గట్టోడా? పొట్టోడు గట్టోడు ఏందండి? తాళం కప్పండి, తాళం కప్పు. అది ఎంత ఉంటది? ఎంత ఉంటది, కానీ ఎంత గట్టిగా ఉంటుంది అదే అన్నమాట.
అది లేకపోతే ఎవరు ఏమి తినరు, ఏమిటది? అది లేకపోతే ఎవరు ఏమి తినరు, ఏమిటది? ఫస్ట్ ఎవరు అనుకున్నా, నేను కూడా ఏమనుకున్నాను తెలుసా అండి, ఉప్పు అనుకున్నా. ఉప్పు కాదు, ఆకలి. ఆకలి లేకపోతే ఏం తింటామండి? ఎవరము ఏమి తినాం కదా, అదే ఆన్సర్. మా ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒకవేళ ఈ వీడియో మీకు ఉపయోగపడలేదు అనుకోండి, ఉపయోగపడద్దు అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఆ విధంగా మీ సహాయం మాకు ఇవ్వండి. అంతే కదండి చెప్పేది, అంతే అనుకుంటా నేను చెప్పేది, కరెక్టే కదా? ఓకే అండి, మళ్ళీ రేపటి వీడియోలో పదకొండింటికి కలుద్దాం. అప్పటి వరకు బాయ్, నమస్తే.